నీజు పూని దిన కిహినాయి కదా మారో. వేరే వేరే దేశాలక రేని కిహస్ತು. కొన్ని దేశాలక వెయ్యకిన్ను కాలంక వేరుండు. నే మంగే అందరాతే అమెరికా ఉజ్జడాతే. నీంజు మంగే ఏని దిన ఇది? పుద్దర. ఎవరికి? వియ్య పుద్దర. ఎలితి దినాలక గమనించదు, చదివి తరగతి పుణ్యది ఏ విషయాలక. టైంక వేరు, దినాలక వేరు, డేటుస్కి వేరు. గమనించదు. అసలు అమెరికా వకే ఏనా ఆహనే ఉజ్జడ ఆహనే మీరు అంబానస్కి వెంజ హెర్కిదు. కాబట్టి ఎవరి నీజు న్యూ ఇయర్ జరిపినరికి, కొత్త సంవత్సరం జరిపినరికి, పూని దిన జరిపినరికి గమనించదు. కాబట్టి మారో ఈ దేశం మనతై మారో పూని దిన మారో కిహీనాయి బానే మనే. మారో ఏమో నీజు సంతోషపడినాయి పూని దిన అంజి. అసలు దేవుడు ఏనా ఇంజి వెస్సింజరిసి ఏదాని గురించి మారో పుచ్చిందే. కాబట్టి ప్రసంగి గ్రంథము ఎరికిను, ప్రసంగి గ్రంథము సద్వాహం విని మన సహాయం కియదు. ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయము, ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయము, మొదటి అధ్యాయము, ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయము 9వ వచనం.
9వ వచనం. ఓకే.
9వ వచనం. మైక్ ఉన్న వాళ్ళు చదవండి. ప్రసంగి గ్రంథము.
మునుపు ఉండినదే ఇక ఉండబోవు.
మైక్ ఇచ్చే, మైక్ ఇచ్చే.
ఇదిగో తీసాను, చెప్పు.
చెప్పు, చెప్పు.
మొదటి అధ్యాయము 9వ వచనం. ఏరికిదు? నాను ఏన అవిసించానికి ఏదో బాగా గమనించదు, గ్రహించదు, వెంజల్తకి ప్రయత్నం కిదు. మునుపు ఉండినదే, మునుపు ఉండినదే ఇకను ఉండబోవునది.
ఉండబోవు. మునుపు జరిగినదే.
మునుపు జరిగినదే.
ఇంకా జరగబోవున్నది.
ఇకను జరగబోవునది.
సూర్యుని నూతనమైన
సూర్యుని కింద నూతనమైనదేదియు లేదు.
ఏదియు లేదు.
చాలు. ఇంబ ఏనా ఇంజిన చిచ్చికి, మారో ఏనా ఇంజిన ఇచ్చికి, పూని దిన ఇంజి. అవును కదా? మరి మింగే ఏనికి పూని దిన అయితే అంటే మనుషులకి ఒకసారి ఆలోచన కిత్తింది కదా. అంటే ఈ విషయం నంగేస్కే నాతో సహా నన్ను ప్రశ్నించకూడదు మాయి. అసలు నంగే ఏనికి పూని దిన అయితే? అసలు వారం వారంక మారితుకి. సోమవార, మంగళ, పుద్దర, లకిబార, సుక్రి, సనర వారమే. ఇవి ఏనపటి మారితుకి? లేదా 1, 2, 3, 4, 5, 6, 30 వరకు కూడా 31 వరకు, నెలతకి 31 వరకు డేట్ కూడా ఏవి ఏనపటి మారితుకి? లేదా నెలయ జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూలై, ఆగస్టు ఎంబటే డిసెంబర్ వరకు ఏనపటి మారితుకి?
లేదు.
మరి ఏనాతకి మారో కొత్త దిన అనుకోడినాయి? అసలు ఏనై మారితే? పోనీ సూర్యుడు కొత్తగా వాహినిస్కి పోనీ చంద్రుడు కొత్తగా ఏనికి పడే కనిపించింజనస్కి? మరి మనిషి కొత్త దిన ఇంజి ఏనంత కనుకొడినాయి. దేవుడు ఏమైనా ఇంజింజనసి మునుపు ఉండినదే ఇకను ఉండబోవున్నది. తొలి ఏనై మచ్చకి ఏదియే నేటిడోయినే ఇంజింజనసి. సూర్యుడు ఏనికి మచ్చస్కి ఎలా హొచ్చింజనసి, ఎలా అస్తమించినేసి. అవును కదా? ఇంకా బాగా గమనించదు. ఎంబ చదవదు ఇంకోసారి. మునుపు ఉండినదే ఇక ఉండబోవున్నది.
ఇంకా ఉండబోవును. మునుపు జరిగినదే.
మునుపు జరిగినదే.
ఇక జరగబోవున్నది.
ఇక జరగబోవున్నది.
సూర్యుని కింద.
ఆగు, ఆగు దేవి. ఇక్కడ చూడండి. ఇంబ ఏనా ఇచ్చేసి ఇచ్చికి మునుపు ఉండినదే ఇకను ఉండబోవున్నది. తొలి ఏనికి మచ్చకి ఎలాహే మన్నే. ఏనై మారాలే. రోజు మారాలవు, దినాలక మారాలవు, నిన్ను లెక్కకిని నెలలు రిపీట్‌గా వాను. ఏనై మారినే చికి ఒక అంకెదే మారినే. అర్థమైతే? ఒక అంకె ఏనికి మారినే చికి
24.
2024 కాస్త 2025.
25.
గమనించదు. 2024 కాస్త ఈ సంఖ్య 4 హత్తు సహా 5గా మారినాయి. సేమ్ ఈ 202 ఎలా ఆడోయిను, 202 ఎలా ఆడోయిను, ఈ 5 వానే. 5 వాతి సరి మారో, అమ్మ బాబోయ్, అంకె మారాచే కాబట్టి కొత్త దిన ఆహాచే, కొత్త దిన ఆహాలే. సూర్యుడు సేమ్ టైం తే వాహినేసి, సేమ్ టైం తే మన హత్తుసినేసి, తని కమ తాను కెహోహినేసి. ఎవసి అస్సలు లేట్ ఆయిలోసి. మారో హబ్బుల చర్చిత వయలి ఒక గంట లేట్ ఆహవానాయి. ఇదా కించే, ఇదా కించే ఇంజి. సూర్యుడు వచ్చి లేట్ ఆవస్ బాబు. తొలి ఏనికి కమ కీనేసి, ఎలా కమ కీనేసి, ఎచ్చకు ఉసర్తులే కమ కీనేసి సూర్యుడు. చంద్రుడు హెర్కిదు సేమ్ ఎలా కమ కీనేసి. ఏనే పడే మార్పు మన్నకి? ఏనే మార్పు ఇల్లే. అంకెద మారితే రోజు మారాస్కి, మారాల రోజు స్కేలా. సోమవార, మంగళ, బుధర, లకిబార, శుక్రి, సన్నర, వారం. ఓడ మానే సోమవార. రిపీట్ రిపీట్‌గా వాహే మన. మార్పు ಇಲ್ಲ. కానీ మనిషికి మాత్రం ఒక్క అంకె మారలే. మయా పూని బర్స, పూని దిన ఇంజి మారో కంగారు పడాచిండోయినాయి. ఇంబ ఏనా ఇంజినేసి చికి నెక్స్ట్. చదవండి. సూర్యుని క్రింద నూతనమైనదేదియు లేదు. సూర్యుని క్రింద నూతనమైనదేదియు లేదు. ఏనై హిల్లే. అంబాయి వెసింజనిసి, ఇది అంబాయి వెసింజనిసి, కృష్ణ వెసింజోసి. గమనించదు, ఈ మాట కృష్ణ వెసింజోసి బైబిల్ త మనకి ఇల్లే కిహెరికిదు. సూర్యుని క్రింద నూతనమైనదేదియు లేదు.
నూతనమైనది లేదు.
నూతనమైనది ఇంజి నేను అనుకోటింజి, పూర్ణ ఇంజి నేను అనుకోటింజి, కానీ దేవుడు అనుకోటిలోసిక ఇంజే కదా ఇలా రచకితే. సూర్యుని క్రింద నూతనమైనతై, కొత్తదై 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 ఇంజి నేను కనుకొడల్తకి ఇల్లే.
నూతనమైనది ఏదియు లేదు.
దేవుడు ఎప్పుడో నింగే కనిపెట్టని ఆసాదనిసి నింగే నేను కనుకొడల్ హబ్బుల నే శాస్త్రవేత్త మనేరి ఎవరి ఏనా పరిశీలన కీనేరి, భూమి బిత్ర మన్ని వస్తువు కానీ పరిశీలన కీనేరి, జడే పీనేరి కొన్ని రోజులు సంవత్సరాలు అసీము కనిపెట్టినేరి కొత్త వస్తువుది. ఒక సెల్ ఫోన్ వస్తువు ఇదా కనిపెట్టలి కొన్ని రోజులు అసీమ్నే, కానీ దేవుడు ఎప్పుడో కిహాంని సీదత్తి. ఇది ఈ సెల్ ఫోన్ పదార్థం అంబిటి వాచ వేస్తదు భూమిటేకే ఆయే. ఒక మెమొరీ తయారు కియాలి చివా, ఈ ప్రతి రో ఇబ మన్నని తయారు కియాలి చివా, ఇది అంబిటి వాతాయి భూమిటి. గమనించదు. ఒక రాడ్డు కేపలి ఇచ్చి రాడ్డు తయారయ్యలి చివా ఇదేనా ఈరా దేవుడు కేపిత ఏది తొలి కేపసానేసి ఏదా మారు పరిశీలనకి కేప కొడినతాయి మారు, కానీ ఏది అప్పుడే ఏమన్నాయి ఏదిస్తే రోజున ఈ రతి కలహాన్ని. కాబట్టి సూర్యుని కింద నూతనమైనది ఇనై ఏనా హిల్లేకే.
ఏదియు లేదు.
దేవుడు విషయించని భాష్యం ఇది, నాను మాట్లాడింది మాట. తర్వాత నెక్స్ట్ 10వ వచనం, ఇది నూతనమైనదని
ఇది నూతనమైనది ఏది
మరొకడు
ఒకదాని గురించి
ఒకదాని ఒకడు చెప్పును.
ఒకడు చెప్పు,
ఒకడు చెప్పును,
అది
ఆదియును మనకు
అదియు మనకు
ముందుండిన
ముందు నుండి
ముందుండిన తరంలో ఉండినదే. ఇంబ వెస్తేస్ అనమాట. ఏనా ఇది వెస్తే అనేరికే చాలా మంది ఇది నూతనమైనదని, నూతనమైనదని చదవండి అమ్మా మీరే.
ఒకదాని గురించి
ఒకదాని గురించి ఒకడు చెప్పును, అది మనకు ముందుండిన తరంలో ఉండినదే.
ఒకడు చెప్పును, ఆదియును మనకు ముందు ఉండిన తరంలోనే ఉండినదే.
వెస్పి అనిడో నాయకే happy new year brother, happy new year sister, కొత్త సంవత్సరాల శుభాకాంక్షలు, నూతన సంవత్సరాల శుభాకాంక్షలు సెకండ్ ఈప్కే అనిడోయినాయి. కానీ బా దేవుడేనా చేసి అది ముందుండినదే. ఒకదాని గురించి ఒకడు, ఈ కొత్త పరుపు లేదా ఈ కొత్త దినం గురించి, జనవరి 1 గురించి, ఒకదాని గురించి ఒకడు చదవండి అమ్మా.
ఒకడు చెప్పును.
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 అదియును.
అదియును.
అదియు.
ముందు ఉండిన.
ముందుండిన.
తరములో.
తరములో.
ఉండినదే.
ఉండినదే. ఈ పూని దిన మా హాహాచి సోయ్యా ముత్తాతయ్య చాలా మంది మన్నారు కదా పూర్వీకులు. ఎవరిస్కెలా ఈ పూని దిన మెస్తారే. ఈ పూని దిన అయినాయి కొత్తతయా ఏ ఇదే విసినసి. కాబట్టి పూని దిన ఇంజి మారు అనుకోడినాయి. ఎప్పుడు పూని దిన తెలుసునా? నేను దేవుని సన్నిధానం తవాహ మారి దినదినం బ్రతుకు మార్చుకొడి మన్నాయే పూని దిన. అవును కదా? కాబట్టి మా దినాలక ఈ పూని దినత వాత్తి మారో గమనించడు, మారో సంబరపడాజీడైనాయి, రాహా ఆహాజీడైనాయి. అమ్మో పూని దిన వాత్తే ఇంజి సంబరపడాజీడైనాయి, కొత్త సంవత్సరం వాత్తే ఇంజి చాలా రాహా ఆహాజీడైనాయి. కానీ ఒక సీక్రెట్ నాన్ వెస్తాను, మా రాహా ఆహాజీనాయి పూని దిన పూని బర్స వాత్తే ఇంజి. కానీ నీ ఆయుష్కాలంలో ఒక సంవత్సరం హత్తుస్తే ఇంజి నేను బాణ అని. ఒక సంవత్సరం హత్తుస్తే మా బతుకు దినం ఎచ్చక వెస్తదు?
70, 80.
మా బతుకు దినములకి ఎచ్చక? ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవారు. నీటి బుడగలంటి వారు, ఇప్పుడే ఆవిరైపోయేలంటి వారు. నాను బతకాడు ఈ ఇంజి మీరు కెస్క పెరదరికి ఏమో నేను లాస్ట్గా అంటున్నాను. కానీ దేవుడు ఒకప్పుడు బైబిల్ త రాచి కిత్తాయి ఎచ్చ సంవత్సరాలు? 1000 సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలు? 1000 సంవత్సరాలు ఈతసి. 1000 సంవత్సరాలు ఇయ్యరే కాస్త ఎచ్చ సంవత్సరాలు తగ్గించితసి? 100 సంవత్సరాలు. 100 సంవత్సరాలు. 100 సంవత్సరాలు తన కాస్త 80 సంవత్సరాలు. ఏదిస్కెలా? మంచి ఆరోగ్యంగా, పుష్టికంగా, బలంగా మనసైతే అధిక బలము ఉన్న ఎడల 80 సంవత్సరాలు, లేకపోతే 70 సంవత్సరాలే. ఎన్ని సంవత్సరాలకే? 70 సంవత్సరాలంటే మనిషి హాహానై. ఏనిలెత్తి ముఖ్యమంత్రివా, ఏనిలెత్తి ప్రధానమంత్రివా, ఎచ్చక డబ్బులకు హుంజీన శివా, ఎచ్చక మేడం కట్ట శివా, 70 సంవత్సరాలంటే హాహానై. బలం కట్టసి 80 సంవత్సరాలు. ఏదాస్కే రిత్తుస్తసి దేవుడు? నేను 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు ఇయ్య సరే నేను ఎక్కువ పొగరుబోతు ఆహాజించి డబ్బు సంపాదించహ, బీదలు కనికరించిలోతి, ప్రేమించిలోతి. కాబట్టి నింగే నా దగ్గర ఆయుష్కాలం, నేను ఎప్పుడు పిలిస్తే అప్పుడు రా. ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోతావు. ఎల్లెంజి దేవుడు ఇల్లేంజత్తివా మారు ఎక్కువ పొగరాహజీడైనాయి. అనక నే మారు ఎచ్చలహనాయి మారు పుంజాలాయ్. కానీ మా జీవితం అంతా పొగరు బుద్ధి మన్నే, ముస్కి బుద్ధి మన్నే, రోణ ప్రేమించా బుద్ధి మన్నే. అవును కా?
కాబట్టి ఈ కొత్త సంవత్సరాలు కిహకొడిని మారో ఇవన్నీ గమనించకొడితిందే. ఇంజే నాను ఇంబ రాచమాయి 80 సంవత్సరాలు. నాను హెర్కిదు 1996 నాను జర్నాతే. నా సంవత్సరం 26 సంవత్సరాలు. 26 సంవత్సరాలు చిహి నాను ఇంబ మాయి. ఇదిగో 26 సంవత్సరాలు మాయి. ఇది కొత్త సంవత్సరం వాతే 27 ఆహతే. నాను ఇంబ వరకు బతికి అనుకోండి 70 వరకు. కొత్త సంవత్సరం వాతే నాను రాహవరే ఆహాజి మాయి. కానీ రో సంవత్సరం తగ్గాచే ఈ హాకి తక్కి డగ్గే వాహినే. ఓడే రో 20 వర్షం బతకస్తే ఇంజహా 50 సంవత్సరాలు ఆహమాయి. కొత్త సంవత్సరం వాహినే సంబరపడాజి మాయి. కొత్త సంవత్సరం, కొత్త సంవత్సరం, కొత్త సంవత్సరం. కానీ 50 సంవత్సరాలు వాహమాయి, 70 తక్కి ఎచ్చక మను 20 సంవత్సరాలదే మను ఆహానాయి. వాహస్తే ఇలాహి 65 సంవత్సరాలు వాతే బుఢా ఆహాజమాయి, తారం కంబాజమాయి, బడగాస తాకిమాయి. కొత్త సంవత్సరం అడుగు పెడితే ఓడే వాతే లహాయ్ జనవరి 1 కొత్త సంవత్సరం వాతే జిమా నానేనా కీమాయ్ సంబరపడాజిమాయ్ సర్త వహించస్మాయ్. కానీ ఎన్ని సంవత్సరాలకు మన నాన్న హయ్యాలి తక్కి 1, 2, 3, 4, 5, 5 సంవత్సరాలు మనే. ఓడే దేవుడు ఇంబ తకిస్కే నంగే జీవ రెజ్జా చూసి ఓడే ఇంబ ఈ 66 సంవత్సరాలు నాను వయసుత ఓడే కొత్త సంవత్సరాలు వాతే ఓడే నాను సంబరపడబోజి మాయి. ఓడే 69 సంవత్సరాలు ఆహచే నాను ఓడే కొత్త సంవత్సరాలు వాతే. వాహిని కొలది నా ఆయుష్కాలం ఏనా ఆహాజినే, ఏనా ఆహాజినే. నేను ఎచ్చకాచి కొత్త సంవత్సరాలుక నేను మెస్సీడో ఇదికి ఎచ్చకే నీ ఆయుష్కాలం తగ్గి వానే గమనించకూడదు, తగ్గాజీడోయినే. కాబట్టి మారు నేర్చుకోడిన ఏనా ఇచ్చికి దినములను లెక్కింప నేర్పించు ఇది దేవుడు అడిగితిందే. ఇది 90వ కీర్తన లాస్ట్ మాట. 90వ కీర్తన, 90వ కీర్తన, 90వ కీర్తన 12వ వచనం. 90వ కీర్తన, 90వ కీర్తన
12వ మాట.
12వ మాట చదువు.
10వ?
12 మాట.
12వ మాట.
ఇంబ ఏనా ఇంజినేసి ఇచ్చికి భక్తుడు
మాకు
జ్ఞాన హృదయం,
మాకు జ్ఞానమును,
జ్ఞాన హృదయమును,
జ్ఞాన హృదయమును కలుగునట్లు చేయుము.
కలుగునట్లుగా చేయుము. మా దినములు, లెక్కించుటకు, మాకు నేర్పుము.
మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. నాను ఇచ్చకగట్టే దినాలక తగ్గ హజ్జించను.
ఇచ్చక దినాలక తగ్గ హచ్చి మంజమాయి. కాబట్టి నా బతుకు దినములు నంగే జ్ఞాన హృదయం కలగజేయం. నంగే జ్ఞానం తొల ఈ లోకంత బ్రతికినిలహే నంగే కలిగి కియము ఇంజి వేడుకొట్టినేసి. ఇంజ ఏనా ఇంజినేసి నెక్స్ట్?
మా దినములు.
మా దినములు.
లెక్కించుటకు.
లెక్కించుటకు.
మాకు నేర్పుము.
మాకు నేర్పించుము. మా దినాలకాణ ఏనికి లెక్కించినాయి వెస్తదు? మా దినాలకాణ ఏనికి లెక్కించినాయి? నేను అసలు ఎచ్చరు దిన ఆహా అంజి బతక పూజ జరికి నాను ఎచ్చరు దిన ఆహమా తెలుసునా? నాను 25 సంవత్సరాలు ఇంటూ ఎచ్చకినాయి సంవత్సరానికి ఎచ్చరు దినాల? 365 రోజులు. కిత్తి సరి 9000 వాను. నాను జర్నాహ ఎచ్చరు దిన ఆహమాయి? దినాలక, నెలలక ఏ, సంవత్సరాలక 25 రోజు బట్టి హెరికి సరి 9000 లేదా 10,000 దినాలకే ఆహమాయి. ఏవాంతి లెక్కించాలి నేర్పించము ఇంజి భక్తుడు వేరుకొడినేసి. నా దినములను లెక్కించుటకు మాకు నేర్పించుము, మాకు నేర్పించుము.
మాకు నేర్పుము.
అసలు క్రైస్తవుడు అంబాసి లెక్కించినేసి, అంబాసి లెక్కించిన సిలోసి ఏనికి లెక్కించిన ఇచ్చికి? ఆహా, నాను గట్టే 365 రోజులు, సంవత్సరానికి 365 దినాలకు మనం. ఈ 365 హత్తు సరి ఓరో కొత్త సంవత్సరం వానే. ఓడ 365 రోజు వాను. ఓడ కొత్త సంవత్సరం వానే. ఓడ 365 రోజు హత్తును. ఈ 365 రోజుల్లో దేవుని కోసం దేవుని వాక్యం వెంజలి ఎచ్చొరు దిన నేను చర్చిత వాతి? దేవుని వాక్యం వెంజలి దేవుని కోసం ఎచ్చొరు దిన బతికితి? ఇవ దేవుడు అడగనిస్కే. అర్థమైతే కా? 365 రోజున నేను నీ కమ్మత ఎచ్చొరు దిన మచ్చి, దేవుడు కమ్మత ఎచ్చొరు దిన మచ్చి, ఏవ అడగనిస్కే. అవును కా? చాలా తక్కువ దినాలకే ఇంజే సార్ దేవుడు పోల్చినేసి నా సన్నిధానంతో నేను వాహ ఒక్కరోజు గడిపి సరి దేవుని దృష్టికికే ఎచ్చక 1000 దినాలు. మా లెక్కయ దేవుని తొలి సరిపోయావు. దేవుని లెక్క వేరు, మనిషి లెక్కయ వేరు. మనిషి లెక్క 100 సంవత్సరాలు బతికి సరి, 1000 సంవత్సరాలు బతికి జీవ హత్తునే మనిషికి. కానీ దేవుడు అయితే పోల్చే సరి, ఒరే నేను రోని తత్తి మాడా ఇంజనేసి దేవుని లెక్క తొలి పోల్చి సరి. కాబట్టి నేను కొత్త సంవత్సరాలు ఇంజే సంబరపడించి సరికో నీ ఆయుష్కాలం రొండి తగ్గ చచ్చిన్నే దేకుట్టు ఇంజి మీరు ఆలోచన కేకూడదు. అవును కా? అంటే మారు ఎచ్చెల మారు సంబరపడినాయి, ఎచ్చెల సరదా పడినాయి ఇచ్చికి దేవుని సన్నిధానంతో వాతి సరి ఆనందంతో గడిపినాయి. ఏనంతకిచ్చికి నా సంజి మిస్సలు హత్తుసిమాయి. తొలలో నా దినాలక నా సంవత్సరాలక రాహ చచ్చీను. కాబట్టి నా సంజితోల గడపాలి తక్కి, యుగ యుగములు గడపాలి తక్కి నాన్ హత్తుసిమాయి ఇంజి నిన్ను నాన్ రాహాన్నాయి. ఒకవేళ దేవుని సన్నిధానంకి దూరంగా లోకంత కలహ బతికించి సరి ఎల్లెంజలే ఆడాయి. ఒకవేళ హాకీ వాత సరి దేవుని తోల కలకాలం బతకలాడినాయికి ఆడాయి. కాబట్టి ప్రతి విషయం మీరు గమనించ, ఈ మాటలు కానీ మీ హృదయంలో పెట్టుకుంటా, అవును అవునుకి కాదుకి ఇనని మీరు గ్రహించ. మారో ఎచ్చల ఎచ్చల నూతన సంవత్సరం మారో జరుపుకొడితీవా దేవుని సన్నిధానంతో వహ జరుపుకొడ ఆనందపరిచి సరి వచ్చింది. కానీ దేవునితో దూరంగా మంజహ ఎన్ని సంవత్సరాలు నూతన సంవత్సరాలు గడుపుకా కొడితీవా, ఎన్ని నీ పుట్టినరోజులు గడుపుకా కొడితీవా, వ్యర్థం. కాబట్టి ఈ వాక్యము వెచ్చి మీ తుపుజాన్ తెరిస్కేలా ప్రభు పేరట వందనాలు తెలియగాకుండి.